So guys, good morning అందరికీ.
పులిసింది.
ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, కామెంట్ చేయండి.
ఈరోజు ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ మధ్యలో నేను మా క్లాస్ రూమ్ చూపిస్తాను మీకు, ఓకేనా?
నేను రావట్లేదు మమ్మీ,
నేను వీడియో తీస్తా మమ్మీ.
నాన్న అరుస్తాడు.
ఏమి కాదు,
సరే అది ఫ్రిడ్జ్లో పెట్టుకో, చట్నీ చేసిన తర్వాత తిద్దానికి. పో మమ్మీ,
పులిసింది మా.
పులిస్తేనే బాగా వస్తాయి. జొన్న దోశలు కాదు, బియ్యం దోశలు పోసా నైట్.
అవునా గాయస్?
పో మమ్మీ.
గాయస్ నేనైతే నా కోడి పిల్లల్ని చూపిస్తాను, పక్కకి జరగండి, పెట్టుకొని రామా.
చూపి. హలో మేడం గారు, నేను పల్లీలు వేయించాలండి. మరి వాటిని కూడా తీసుకెళ్ళవా నువ్వు? దేవుడిది కొత్తది, దాన్ని నాకం చేస్తున్నారు. నాకే మీరే క్లీన్ చేయాలి చెప్తున్నావు విష్ణు, నువ్వే పిచ్చిపేట.
అట్టకల్లి నేను మా చేసిన ఎట్టు పెట్టుకుంటే ఎట్టకల్లి.
అది కదిలేటప్పుడు పెట్టుకుంటేనే దానికి భయం ఉండదు.
వాటికి కూడా భయమేనమ్మా. వీరిద్దరు ఏం చేస్తారని వాటికి భయమే. అది చూడు, అది
అమ్మా వాటికి రెక్కలు వచ్చేసినాయి.
ఎగర్ని.
ఇన్నారా అది ఇక్కడి నుంచి తోసేసింది మమ్మీ, ఎర్రది ఇట్ట అనేసి కింద పడిపోయింది.
మరి వాటికి భయం ఉంటుందిగా, నీకు ఒక్కదానికైనా భయం? అది అట్లనే పుట్ట ఎత్తుకొని పోవాలా మీరు స్కూల్కి రోజు. విష్ణు
ఏం చెయ్యను మమ్మీ, అది బుట్టలోనే ఉండిద్ది.
శ్రీ అమ్మ
ఉండినా నాకు భయం మమ్మీ.
అటు ఏడు మమ్మీ కూర్చొని.
నీ గ్రీన్ది నువ్వు తీసుకోపో. చూడు నీ గ్రీన్కి రెక్కలు వచ్చేసినాయి.
స్కూల్ దాంట్లో ఫ్యాంట్ ఉంది, నీ దగ్గర కోట్ ఉంది కదా, స్కూల్ కోటు, ఆ కోట్లో వేసుకొని పో నువ్వు.
అదేం చేయదు.
విష్ హరి ఏమో ఫ్రాకులో జేబు ఉందిగా, ఆ జేబులో వేసుకుంటుంది.
అమ్మ ఏం కాదు మా, నువ్వు మరీ యాస్టర్ డిస్ట్రిక్ట్ చేస్తున్నావు.
ఏందేంది ఏందేంది విష్ణు, ఏమన్నా
మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంటుంది.
అంతేలే విష్ణు.
ఏం కాదు విష్ణు.
నాకు భలే ఉంది.
ఇద్దరు పిచ్చోళ్ళని చూస్తున్నారా మా ఇంట్లో?
నలుగురు నలుగురు పిల్లలు ఇప్పుడు, నలుగురు పిల్లలు.
నలుగురు కాదు ముగ్గురు.
ఇది ఇది నేను విష్ణు.
ఇవాళ మా హరి అయితే వాటర్ అదే పెట్టుకుందనమాట, నేను లెగవట్లేదని చెప్పేసి.
చూసా
ఓకే గాయస్,
అదే తిరుగుతూ నీళ్ళు తాగుతున్నాయి, తింటున్నాయి, మళ్ళీ పోతున్నాయి, వస్తున్నాయి, ఇటు ఇటు తిరుగుతున్నాయి.
ఇంకా ఇంకా అక్కడ నుంచి వీళ్ళు రారనమాట. ఇది పిండి లోపల పెట్టమన్నా కదా హరి, హరి బేటా
నువ్వు చెప్పలే బేటా.
ఎందుకు చెప్పలేదు బేటా, నీకు వినపడట్లేదు అయితే. సో గాయస్ అది సంగతి. ఇప్పుడైతే మనం చట్నీ చేసుకుందాము పల్లీలు ఎంచుకొని. సో మైక్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, I mean camera ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. సో గాయస్ అదనమాట. ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే త్రీ ఇయర్స్ అవుతుంది నేను ఛానల్ పెట్టి, ఇంతవరకు నాకు రీచ్ అన్నది అవ్వలేదు. సో మీకు ఎంతసేపు పడుతుంది ఒక లైక్ ఇవ్వడానికి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడానికి? సో ఖచ్చితంగా చేసుకోండి. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, ఇంకొన్ని వీడియోస్ తీయాలి అని చెప్పేసి. సో అందువల్ల అడుగుతాము ప్రతి వీడియోలో, ఎంత పెద్ద క్రియేటర్స్ అయినా సరే అడుగుతారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అని. సో నాది ఇంకా అంత పెద్ద ఛానల్ అయితే కాదు, చిన్న ఛానలే. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మేము టిఫిన్ అయితే తినేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. హరి ఏం చేస్తున్నావు
నాకు వచ్చింది టిఫిన్ తింటున్నా. ఇందాకలు వచ్చింది నా రెడ్ నా దగ్గరకు వచ్చి ఆడింది పోయింది.
ఏ విష్ణు గుడ్డు పెట్టుకున్నావా?
మరి? వీడియో తీయలేదేంది నువ్వు?
నానా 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 నా రెడ్ తీసి ఈడ పెట్టుకున్నాను, ఆడుతున్నా.
విష్ణు అచ్చం టీచర్ లాగుంది.
మూతి పగులు తీసి పక్కన వాటి ఇష్టం వచ్చినట్టు అవి పోతాయి వస్తాయి.
దోశ కూడా పెడతా నేను.
దాన్ని గుడ్డు పెట్టు.
దోశ తినవు.
కూర్చో హరి, ఆడుకో బేటా, భయపెట్టకూడదు. ఓ పాట పాడు, పజ్జుంటాయి అవి.
నేను భయప
ఆ, ఉంటాయి ఉంటాయి మా నీ కోసం.
హరి ఓ పాట పాడితే పండుకుంటాయి అంట అవి. ఏం పాడతావు?
నువ్వే పాడు.
పాడు నువ్వే.
మేము వెళ్ళి వచ్చేంతవరకు ఏం చేయకాకు వాటిని.
ఏయ్ నేనేం చేస్తామ్మా వాటిని?
అంటే కొట్టగా కాళ్ళతో.
ఎందుకు కొడతా?
అంటే భయం అన్నావు కదా.
భయం అయితే పారిపోతాం కానీ కొడతారా?